చరిత్రలో ఎప్పుడూ గెలిచిన వారి వైపు నుంచే కథ ఉంటుంది, ఓడిపోయిన వారి వైపు నుంచి ఉండదు. ఎందుకంటే చరిత్ర రాసేది ఎప్పుడూ గెలిచిన వారే కాబట్టి. అది అప్పటి కాలం. మరి ఇప్పుడు మీడియా బలం ఉన్నవారు చెప్పేదే వార్త, వారు చేసేదే ప్రచారం, ప్రజలు కూడా అదే నమ్ముతారు. ప్రస్తుతం Andhrapradesh రాష్ట్రంలో పరిస్థితి కూడా ఇలానే ఉంది. గతంలో ysrcp అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీకి అనుకూలమని పేరున్న మీడియా కావచ్చు, అప్పటి ప్రతిపక్ష పార్టీల నాయకులు కావచ్చు, నిత్యం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంపై, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత అంశాలపై విపరీతంగా ప్రచారం చేసేవారు. ఆ ప్రచారం మూలంగానే అధికారంలో కూడా వచ్చారు. కానీ ఇప్పుడు కూడా అదే చేస్తున్నారు. ysrcp పార్టీని ప్రజల్లో డ్యామేజ్ చేయడానికి ఇప్పటికీ అదే ప్రయత్నం కొనసాగిస్తూ ఉన్నారు. కొందరు ysrcp నేతలు కూడా ఆ ప్రచారానికి బలం చేకూరుస్తున్నారనే చెప్పాలి. తాజాగా వల్లభనేని వంశీని పోలీసులు అరెస్ట్ చేశారు. గతంలో తెలుగుదేశం పార్టీ ఆఫీస్పై దాడి కేసులో వంశీని అరెస్ట్ చేసినప్పటికీ కొందరు అధికార పార్టీల నాయకులు, అదేవిధంగా ఒక వర్గం మీడియా బహిరంగంగానే గతంలో వంశీ నారా లోకేష్పై, అదేవిధంగా వారి తల్లిపై చేసిన అనుచిత వ్యాఖ్యల వల్లే ఈ అరెస్ట్ చేశారని చెబుతున్నారు. అవును, vallabhaneni vamsi అలా మాట్లాడడం ముమ్మాటికి తప్పే. దాన్ని ఎవరూ సమర్థించడానికి వీల్లేదు. ఒక తల్లిని దూషిస్తే ఎవరికైనా బాధ కలుగుతుంది. అలా చేయడం ముమ్మాటికి కరెక్ట్ కాదు. అయితే అలా మాట్లాడినందుకు vallabhaneni vamsi తరువాత బహిరంగంగానే క్షమాపణ కూడా చెప్పారు. అయినప్పటికీ మీడియా కావచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, చివరికి pawankalyan గారు కూడా కావచ్చు, విపరీతంగా పదే పదే ఈ అంశాన్ని లేవనెత్తుతూ ప్రచారం చేశారు. కానీ ఇదే pawankalyan గారు, ఇదే నారా లోకేష్ గారు మంత్రి స్థానంలో ఉన్న roja గారిని మాత్రం డైమండ్ రాణి అంటూ మాట్లాడచ్చా? తెలుగుదేశం పార్టీ నాయకుడైన బండారు సత్యనారాయణ roja గారిపై చేసిన వ్యాఖ్యలు ఇంతకన్నా నీచంగా ఉన్నాయి కదా. మరి ఈ పార్టీలో ఉన్నవారు మహిళలు కాదా? వారికి కుటుంబాలు ఉండవా? ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని సైకో అనడం, తుగ్లక్ అనడం ఇవన్నీ ఏంటి? వ్యక్తిగత దూషణలు కాదా? కేవలం తెలుగుదేశం పార్టీ వారికి మాత్రమే మనోభావాలు ఉంటాయా? ఇతర పార్టీల వారికి ఉండవా? ఏదో ఒకరిద్దరు చేసిన వాటికి మొత్తం పార్టీకి ఆ రంగులు పులమాలంటే మరి మీ పార్టీలో కూడా అలాంటి వారు చాలా మందే ఉన్నారు కదా. ఇక మీడియా గురించి అయితే చెప్పనక్కర్లేదు. ఈరోజు vallabhaneni vamsi గురించి మాట్లాడుతూ అతను అక్రమాలు చేశాడు, కిడ్నాపులు చేశాడు, కబ్జాలు చేశాడు అంటూ మాట్లాడుతున్నారు. ఇవన్నీ 2019కు ముందు తెలుగుదేశం పార్టీలో vallabhaneni vamsi ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గుర్తు రాలేదా అన్న ప్రశ్నకు మీడియా వద్ద సమాధానం ఉందా? ఇది ఇలా ఉంటే కొందరు వైఎస్ఆర్సీపీలోని ప్రధాన నాయకులు ఓడిపోయి దాదాపు ఏడాది కావస్తుంది. అయినప్పటికీ ఇంకా మేము తప్పులు చేశాం, మా పార్టీ నాయకులు కొందరు ఎక్కువగా మాట్లాడారంటూ ప్రతి ఇంటర్వ్యూలోనూ చెబుతూ ఉన్నారు. కరెక్టే, ఆ పార్టీలోని తప్పులను ఎత్తి చూపడం కరెక్టే. అలా అని అవతల పార్టీ వారు మీ పార్టీ నాయకులను అన్నవి కూడా ప్రస్తావించాలి కదా. మీ పార్టీలోని ఆడవారిని దూషించినవి కూడా చెప్పాలి కదా. అలా కాకుండా ఇంకా ఇప్పటికీ మేము తప్పులు చేశామంటూ పదే పదే చేసిన వాటిని గుర్తు చేసుకుంటూ ఉన్నారు. అందువల్ల పార్టీకి ఏదన్నా లాభం ఉందా?
సో మొత్తానికి ఎవరికి మీడియా బలం ఉంటే వారు చూపెట్టేదే నిజం, వారు చెప్పిందే వాస్తవం అనే స్థాయిలో ఇప్పుడు రాజకీయాలు ఉన్నాయి. మరి చూడాలి, ysrcp తన బలహీనతను గుర్తించి ఆ దిశగా బలపడడం కోసం అడుగులు వేస్తుందా, లేదా అధికారంలో ఉన్న మాదిరిగానే ఇప్పుడు మౌనంగా ఉంటుందా అన్నది. ఒకవేళ అలానే ఉంటే భారీ నష్టాన్ని ఎదుర్కోవాల్సి అయితే ఉంటుంది మరి.